కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST సంస్కరణ సంస్కరణలపై Kakinada జిల్లా వ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా Kakinada కలెక్టర్ పర్యవేక్షణలో ఈ నెల పదమూడు నుంచి చేపట్టిన అవగాహన కార్యక్రమం నేటితో ముగియనుంది. ఇవాళతో Kakinada Shopping సంబరాలు ముగుస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా Kakinada స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. గుడ్ మార్నింగ్ నానాజీ, అక్కడ ఏ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొనున్నారు?
Good morning Raj Kumar. ఇక్కడ ప్రధానంగా ఏదైతే GST స్లాబ్ రేట్లు తగ్గించిందో దాని యొక్క ఆ, ప్రభావితం జనాలకు ఎవరికి కూడా తెలియడం లేదు కాబట్టి సామాన్య ప్రజలకి అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేసేలాగా
సమాచారం మా Kakinada నానాజీ అందిస్తారు. మార్నింగ్ నానాజీ, డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొనున్నారు.
ఆ, ఎ- ఎవరైతే ఈ యొక్క ఈ GST విధానాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా చెప్పేలాగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఆ ఒక పైన చలమయ్య కళ్యాణ మండపాన్ని తీసుకుని ఈ కళ్యాణ మండపంలో మొత్తం అన్ని రకాలుగా GST సంబంధించింది అంటే ఒక గృహంలో ఉన్నటువంటి నాలుగు గ్రాసరీస్ కానీ లేదంటే సోలార్ ప్లాంట్స్ కానీ అంటే కారు నుంచి అంటే ఉన్నతమైన స్థాయి నుంచి సామాన్యుల వరకు మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉపయోగించే ఉపయోగకరణాలు అన్నీ కూడా అందులో పెట్టారు. అదే స్టార్టింగ్ ఎంట్రన్స్ లో ఏంటంటే ఒక కార్ పెట్టారు, ఆ టొయోటా సంబంధించిన కంపెనీది. ఆ తర్వాత బుల్లెట్స్ పెట్టారు, ఆ తర్వాత బైక్స్ పెట్టారు, ఆ తర్వాత నార్మల్ కార్స్ పెట్టారు. ఈ విధంగా అక్కడ ఎవరైతే మనకు ఒకవేళ కానీ కొనుక్కుంటే మనకి ఎంత తగ్గుతుంది, ఏ మోడల్లో ఎంత తగ్గుతుంది అన్నాకే మనం డిస్ప్లే ఇచ్చారు. అక్కడ నుంచి స్టార్టింగ్ మనకి వెళ్ళాలంటే ఆహ్లాదకరంగా సైడ్ అంతా కూడా షెల్టర్ లాగా వేసారు. షెల్టర్ లాగా వేసి ఆ వెహికల్స్ అన్ని కూడా పెట్టారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మెడికల్ సంబంధించింది పెట్టారు. ఈ మెడికల్ కి సంబంధించిన మందులు మందుల్లో అంటే GST ఎంతవరకు తగ్గింది, ఏ GST తగ్గిందని చూస్తే లోపలికి వెళ్తే దాదాపు అంటే ఇప్పుడు క్యాన్సర్ కానీ షుగర్ కానీ ఇలాంటి క్రానిక్ డిసీజ్ అంటే ఆ దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయో ఆ వ్యాధులకు సంబంధించిన మందులంతా కూడా మొత్తానికి ఎయిటీన్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్, కొన్ని కొన్ని ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ ఈ విధంగా తగ్గున్నాయి. ఆ తర్వాత ఇన్సూరెన్స్ కూడా జీరో పర్సెంట్ చేశారు. దీనివల్ల చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే అసలు GST తగ్గింది తగ్గింది అంటున్నారు కానీ అసలు ఏది తగ్గింది ఎంత తగ్గింది అన్నది చాలా వరకు క్లారిటీ లేదు చాలా మందికి. అక్కడ అన్ని వస్తువులు కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడికి రావడం, వస్త్రాలు చాలా మంది మహిళలందరూ కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏది తగ్గిందో తీసుకుని అవి పట్టుకెళ్తున్నారు. అదే రకంగా వాళ్ళు కూడా బయటకి ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏది ఎంత తగ్గిందో అన్నది వాళ్ళకి అవగాహన చేసుకుంటున్నారు. కేవలం ఇది అవగాహన మాత్రము. ప్లస్ ఏంటంటే ఏది కొనుక్కుంటారో లేదంటే ఏది అంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అన్న దానికి ఒక్కసారి ఆ అందులోకి వెళ్తే కనుక ఒక మొత్తం మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ సోలార్ ప్లాంట్స్ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, అదనంగా వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. ఆ తర్వాత ప్రైవేట్కి సంబంధించి ఆ అయితే ఇన్సూరెన్స్ సంబంధించిన పాలసీలు అంటే ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఇలాంటి కొన్ని కొన్ని బ్యాంకులు కూడా లోపల ఉన్నాయి. అంటే వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే కనుక వస్త్రాలు కానీ, ఇంట్లో ఉన్న వస్తువులు కానీ, లేదంటే కొన్ని కొన్ని కుక్కర్స్ అని, ఆ తర్వాత ఇంట్లో మనం వాడుకునే వస్తువులు ఉంటాయి, స్టవ్లు అని, ఇలాంటి వస్తువులు కానీ, ఆ తర్వాత మెడిసిన్స్, అందులోనూ ఆయుర్వేద మెడిసిన్స్ కూడా, అంటే ఇలా అన్ని రకాలు కూడా పెట్టారు. పెట్టిన తర్వాత ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో చిన్నపిల్లల ఆట వస్తువులు కానీ, అంటే బిస్కెట్స్ ఇలాంటివి, అంటే చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంట్లో ఉన్న పప్పు దినుసులు, ఇలా మొత్తం అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన దాంతో అంటే అక్కడ ధనికులను కానీ, సామాన్యులు కానీ, పేదలు కానీ, అంటే ఎవరు కావాల్సిన వారి అన్ని కూడా చూసుకోవడానికి మంచి ఆహ్లాదకరమైన పరిస్థితి ఏర్పడ్డది. తర్వాత ఇదంతా కూడా కమర్షియల్ ట్యాక్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇందులో కమర్షియల్ ట్యాక్స్ పర్యవేక్షణలో ఎవరైతే అంటే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు డిస్ప్లే చేసాయి, లేదంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నదంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అదే రకంగా ఇప్పుడు సోలార్కి సంబంధించింది, ఎలక్ట్రానిక్ సంబంధించింది, కొన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ అయింది. మెడిసిన్ సంబంధించిన డ్రగ్ ఇన్స్పెక్టర్ దగ్గర ఉండి చూస్తున్నారు. డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా దగ్గరుండి మాట్లాడి అసలు దేనికి ఎంత తగ్గింది, ఏ స్లాబ్కి ఎంత తగ్గింది, ఇప్పుడు ఈ GST తగ్గించడం వల్ల సామాన్య కుటుంబాలకి ఎంతవరకు వాళ్ళ సేవింగ్ అవుతుంది అనేది మన సూపర్ GST సూపర్ సేవింగ్స్ దాంట్లో అందరికీ రోజు చెప్తూనే ఉన్నారు. అయితే అదొక పొలిటికల్ పార్టీ పెట్టుకుంటే మీటింగ్, అది మనకు సంబంధం లేదు అని ఎప్పుడైతే సామాన్యులు అనుకుంటున్నారో ఇమీడియట్ గా కలెక్టర్ గారి నిర్ణయంతో ఆ తర్వాత ఇక్కడ ఏర్పాటు చేయడంతో ఇది ఒక షాపింగ్ మాల్ లాగా, అంటే Kakinada Shopping సంబరాలు అని ఒక పేరు పెట్టి దాదాపు పదమూ పదమూడో తారీఖు నుంచి నేటి వరకు ఉన్నది. ఈ రోజు సాయంత్రం ముగింపు సభ అంతా కూడా బాగా జరుగుతుందని చెప్పేసి సమాచారం ఉన్నది. అధికారులు కూడా ఇక్కడ ఈ రోజు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ Kakinada లో రాత్రి నుంచి విస్తారంగా ఉన్న వర్షాలకు సంబంధించి దాన్ని కూడా ఒక టాలీ చేసుకుని, అంటే ఒకవేళ ఒకవేళ బహిరంగంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవేళ కానీ బయట సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే వర్షం వచ్చే దాన్ని బట్టి, అలాగే చిన్నపిల్లలు కూడా, మహిళలు అందరూ కూడా అటెండ్ అవుతారు కాబట్టి దానికి సంబంధించిన అంటే ఏర్పాట్లని కానీ లేదంటే అవి కూడా పరీక్ష పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆదివారం కావడంతో అందరూ కూడా ఆ దానికి షాపింగ్ చేసుకోవడానికి ఆఖరి రోజు, అందులోనూ ఆఖరి రోజు ఈ అసలు మనం అవగాహన తెచ్చుకుందాం అని చెప్పేసి చాలా ఎక్కువ పాల్గొనే అవకాశం ఉన్నది. అదే రకంగా చాలా మంది అసలు ఈ GST తగ్గించడం వల్ల మనకేంటి ఉపయోగం అనుకుంటున్నారు. చాలా వరకు అంటే ఆ, అక్కడికి వెళ్తే కనుక అంటే బండి కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కానీ, లేదంటే ఏదైతే కొనుక్కోవాలా అనుకుంటున్నారో ఆ వస్తువులన్నీ కూడా అక్కడ ఉన్నాయి ఏదో విషయం. కాబట్టి దానికి సంబంధించి ఆ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలిసే అవకాశం ఉన్నది. ఈ రోజుతో ఇవి ముగినున్నాయి.
ఓకే నానాజీ, ఇక తగ్గిన ధరలపై అక్కడి కొనుగోలుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి ఇప్పటి వరకు విక్రయాలు ఏ విధంగా జరిగాయి?
వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిస్ప్లే కొన్ని కొన్ని శాంపిల్స్ మాత్రమే పెట్టారు. అవి అవి శాంపిల్స్ మాత్రం పెట్టిన తర్వాత వీళ్ళు ఒక స్లిప్ మీద రాసుకోవడం జరుగుతుంది. ఎవరైతే మహిళలు కానీ లేదంటే వాళ్ళు ఫ్యామిలీ అందరూ వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ ఓకే ఈ వస్తువు ఇంత తగ్గింది, ఈ వస్తువు ఇంత తగ్గింది, ఒకవేళ కానీ మనం బయట కొనుక్కుంటే కనుక ఇంత తగ్గింది అనేది ఒక అవగాహన మాత్రమే చేసుకుంటున్నారు. ఆ అదొక స్టాల్, ఆ స్టాల్ సంబంధించి ఒకవేళ కానీ అదే కంప అదే అదే షాప్ లో ఆర్డర్ ఇస్తే బల్క్ లో వాళ్ళు బయట రికవర్ చేసుకునే అవకాశం ఉన్నది. లేదంటే వాళ్ళకి అవగాహన చేసుకుని బయటకు వెళ్ళి కొనుక్కున్న అలాంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కొన్ని మందులు అయితే కొన్ని కొన్ని విషయాలు అయితే అంటే పద్దెనిమిది శాతం నుంచి జీరో పర్సెంట్కి వచ్చినవి ఉన్నాయి. కొన్ని కొన్ని పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం, అంటే వాళ్ళు ఊహించిన దానికన్నా చాలా తక్కువ ఉన్నాయి ఉన్నాయి. ఆయా ఈ- ఇవన్నీ కూడా అక్కడ అధికారులు కూడా దగ్గరుండి వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఎవరైతే కమర్షియల్ ట్యాక్స్ ఉన్నారో ఈ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. అక్కడ సంబంధించింది ఎవరైనా ఒకవేళ డౌట్స్ అడిగితే డౌట్స్ కూడా క్లారిఫై చేయడానికి ఉన్నది. అందులోనూ ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ ఏం చేశారంటే ఆ జిల్లా ఆరోగ్య శాఖ మంత్రి, ఆ జిల్లా ఆరోగ్య శాఖ అధికారి అక్కడ ఒక స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే ఒకవేళ కనుక క్రౌడ్ ఎక్కువైతే కనుక వాళ్ళు కానీ ఒకవేళ కళ్ళు తిరిగి పడిపోయినా, లేదంటే ఒకవేళ ఏమైనా స్పృహ తప్పు పడిపోయినా వాళ్ళకి ఇమీడియట్ గా వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి అక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు, కొన్ని మెడిసిన్స్, అదనంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక వ్యక్తిని కూడా అక్కడ పెట్టారు. ప్రభుత్వం ప్రతిదీ కూడా జాగ్రత్తలు తీసుకుని, అంటే వాతావరణం కూడా బాగాలేదు కాబట్టి ఆ ఎలాంటి ఆ ఎవరు అస్వస్థతకు గురైనా సరే కానీ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా అక్కడ చేశారు. ఆ తర్వాత పార్కింగ్ ఏరియా కూడా బాగానే ఉన్నది. ఈ ఒక ఎక్కువగా మా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా కరెక్ట్ గా చేశారు. ఒకవేళ కానీ వాతావరణం అంటే రాత్రి నుంచి వర్షం కురుస్తున్న దాని మూలన ఒకవేళ ఎలా ఉంది కాబట్టి ఒకవేళ మధ్యాహ్నం ఏమైనా తెరిపిస్తే కనుక ఈవినింగ్ ముగింపు చాలా ఎక్కువగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్క మహిళలు, చిన్నపిల్లలు, అలాగనే పురుషులు కూడా చాలా వరకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇటు ఇంట్లో వస్తువులు కావాలంటే మహిళలకి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇటు కార్లు కానీ, బైకులు కానీ, లేదంటే వ్యవసాయకు సంబంధించిన వస్తువులు కానీ, లేదంటే సోలార్ ప్లేట్స్ కానీ, ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటివన్నీ కూడా పురుషులు కూడా చాలా వరకు వాళ్ళ కొన్నాక ఆసక్తి చూపుతున్నారు. అంటే ఎప్పుడైనా కొనాలి అని ప్లానింగ్ చేసుకున్న వాళ్ళంతా కూడా ఇది ఒక మంచి అవకాశంగా భావించి వాళ్ళు కొనుక్కుంటున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది ఏంటంటే ఎప్పుడైతే మనం GST టూ పాయింట్ జీరో తీసుకొచ్చామో అప్పటి నుంచి కూడా కొనుగోలు శక్తి బాగా పెరిగింది. దానివల్ల ఆ, మొత్తం అందరికీ కూడా అంటే ప్రతి డిపార్ట్మెంట్లకి కూడా మంచి ఆదాయం వచ్చిందని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది.
Thank you for updates Nanaji.